ఈరోజు పని ఎట్లయిందో చూసేద్దామా? వచ్చేసేయండి వచ్చేసేయండి. ఈరోజు పని అయితే వచ్చి రాగానే అన్నం అయితే తినేసిన, ముఖం కడుక్కొని అన్నం వేసుకొని తిన్నా. కూర ఏం చేయలేను కదా, ఇంకా రాత్రిది కొంచెం గుడ్డు కూర, నిన్నటిది టమాటా కూర ఉంది, అది వేసేసుకొని తినేసిన. తిన్న తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకున్నా. టబ్బు గిన్నెలు చూస్తే భయం అయింది, దబదబా కడిగేద్దామనేసి ఆ టబ్బును చూసిండ్రా ఎన్ని ఉన్నాయో గిన్నెలు. ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకున్నా. ఇంకా మా వాళ్ళు ఇద్దరు నిన్న స్నానం చేసిర్రు, వాళ్ళిద్దరు బట్టలే ఉన్నాయి. నిన్న సాయంత్రం పెడదాం అనుకున్న నీళ్ళు చలి పెట్టేసరికి నీళ్ళేం పెట్టలే అనమాట, నిన్న స్నానమే చేయలే. ఇంకా ఇవాళ సాయంత్రం చేస్తా స్నానం. ఇంకా కొంచెం ఆడ ఈడ పని ఉంటే అవన్నీ చేసేసుకుంటా. ఇప్పుడు కొంచెం సేపు పని ఏం పెట్టుకోకూడదు, జరసేపు కూర్చోవాలి. రాగానే పని స్టార్ట్ చేసినా కదా. ఇంకా రోజు ఇరవై రూపాయలు వేయాలి కదా, నిన్ననేమో మూడు రోజుల పైసలు వేసేసిన, నిన్న పోయొచ్చిన కాబట్టి. ఇంకా ఇవాళ ఇరవై రూపాయలు వేసిన, ఇంకా రెండు రోజుల బాకీ అనమాట. రోజు పది రూపాయలు వేస్తే నాలుగు రోజులకి బాకీ తీరిపోతుంది. అట్లా వేస్తున్నా. అవును కదా, ఒక లైక్ చేయండి, మర్చిపోకండి.